నిత్యకల్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో ఈ నెల 26 నుండి మార్చి 2వ తేదీ వరకు జరగబోయే మహాశివరాత్రి మహోత్సవ ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆలయ ఆవరణం వెలుపల చలువ పందిళ్లు విద్యుత్ దీపాలంకరణతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఎల్ఈడి దేవతామూర్తులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భక్తులు, వృద్ధులు, వికలాంగులు సునాయాసంగా స్వామివారి దర్శనం జరిగేలా ప్రత్యేక క్యూ లైన్లు, ప్రత్యేక దర్శనం లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. చంటి పిల్లలకు పాలు, బిస్కెట్లు సిద్ధం చేస్తున్నారు. మెడికల్ క్యాంప్ అందుబాటులో ఉంచుతున్నారు. వాహనాల పార్కింగ్ ఏర్పాటు చేశారు. పచ్చిపూల అలంకరణతో ఆలయాన్ని అలంకరించనున్నారు. మంచినీరు, ఉచిత ప్రసాద వితరణ ఏర్పాటు చేస్తున్నారు. 5 రోజులు పలు ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మహాశివరాత్రికి స్వామివారిని, అమ్మవారిని భక్తులు తిలకించేందుకు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆలయ పరిసర ప్రాంతం అంతా సీసీ కెమెరా నిరంతర పర్యవేక్షణలో ఉండేటట్లు ఏర్పాటు చేశారు. 5 రోజుల ఉత్సవాలకు సిఎఫ్ఓగా దేవాదాయ శాఖ తనిఖీ అధికారి రామలింగేశ్వరరావు వ్యవహరిస్తారని ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ తెలిపారు. స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తరించాలని కోరారు. హైదరాబాద్కు చెందిన తల్లాప్రగడ వెంకట్రాజు దంపతులు 1,00,116 శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్టుకి విరాళం ఆలయ పర్యవేక్షణాధికారి శ్రీనివాసరాజుకి అందించారు. ఈ సందర్భంగా దాతలకు స్వామి చిత్రపటం, శేషవస్త్రం, ప్రసాదం అందించి సత్కరించారు. ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ పేటేటి శ్యామల కుమార్ ఆధ్వర్యంలో దాతలు ప్రత్యేక దర్శనం అందించారు. ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ అభినందించారు.